శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం తులారాశి వారు ఏ వృత్తిలో స్థిరపడితే అనుకూలంగా ఉంటుంది, ప్రభుత్వ రంగ సంస్థల్లో వీళ్ళకి ఏది అనుకూలంగా ఉంటుంది అన్న విషయాన్ని మనం ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. రాశుల్లోకెల్లా ఈ తులారాశి అన్నది ఒక విధమైన సెలబ్రిటీ రాశి. ఎక్కడ వెళ్ళినా కూడా ఒక మంచి గుర్తింపు, మంచి అధికార హోదా, న్యాయమైనటువంటి ఆలోచనలు, నిజాయితీగా వ్యవహరించడం, జీవితంలో అన్ని సౌకర్యాలు అనుభవిస్తూ ఒక ఉన్నత స్థాయికి చెందినటువంటి రాశి ఈ తులారాశి. ఇది వాయుతత్వ రాశి. ఈ రాశికి శుక్రుడు అధిపతి అవుతుంటాడు. ఈ శుక్రుడు అధిపతి అవడం వలన ఈ శుక్రుడికి లక్ష్మీదేవి అధిదేవతగా ఉంటుంది. సో ఆ కారణం వల్ల సాధారణంగా ఈ రాశిలో జన్మించిన వారు ఒక విధమైనటువంటి లక్ష్మీపుత్రులుగానే భావించవచ్చు. వీళ్ళకి చిన్నప్పటి నుంచి కూడా అన్ని సౌకర్యాలు రావడం, మంచి విద్య నేర్చుకోవడం, మంచి తల్లిదండ్రులు, అన్ని సౌకర్యాలు ఉండడం వల్ల ఎక్కువగా వీళ్ళు మరి ప్రస్తుతం ఉన్నటువంటి ఈ సాఫ్ట్వేర్ రంగానికి పూర్తిగా ఈ రాశే కారణం అవుతూ ఉంటుంది. అంటే దీనికి ఇది వాయుతత్వ రాశి అవ్వటం, ఈ వాయుతత్వ రాశికి సంబంధించిందే ఇప్పుడు ఉన్నటువంటి ఇంటర్నెట్, మరి గాలిలోనే వర్క్ మారడం, ఇవన్నీ కూడా వస్తుంటాయి కాబట్టి ఇంటర్నెట్ సంబంధించినదంతా కూడా ఈ తులారాశి ఆధీనంలో ఉంటుంది. అలాగే మరి ఈ రాశి అందే రాహు స్వాతి నక్షత్ర గతుడే ఉండడం వల్ల మరి సాఫ్ట్వేర్ రంగానికి పూర్తిగా ఈ రాశే కారణం అవుతుంది. ఈ సాఫ్ట్వేర్ సంబంధించినటువంటి దిగ్గజాలందరూ కూడా ఇదే రాశిలో జన్మించడం, లేదా ఇదే రాశిలో శని ఉచ్చస్థానంలో ఉండడం వల్ల ఈ రాశి వారు ఎక్కువగా కూడా సాఫ్ట్వేర్ రంగంలో స్థిరపడడం, సాఫ్ట్వేర్ డెవలపర్స్ గాను, ఎంప్లాయీస్ గాను, అధినేతలుగా కూడా ఇదే రాశిలో రావడం జరిగింది. మరి వాయుతత్వ రాశి అవ్వడం వల్ల ప్రస్తుతం ఎక్కువ మంది విద్యార్థులు ఈ రాశిలో జన్మించిన వారు ఉన్నత విద్య కొరకు విదేశాలు వెళ్ళడం, అక్కడ ఇదే రంగంలో స్థిరపడడం జరుగుతూ ఉంటుంది. దాని తర్వాత ఇది కొద్దిగా సెలబ్రిటీ రాశి, కొద్దిగా కాస్ట్లీ సంబంధించినటువంటి వ్యవహారాలన్నీ కూడా ఇందులో ఉంటాయి కాబట్టి ఖరీదైనటువంటి ఈ బంగారు షోరూములు, అలాగే పెద్ద పెద్ద మల్టీ కాంప్లెక్స్లు, అంటే పెద్ద పెద్ద సినిమా థియేటర్లు అవ్వచ్చు, మల్టీప్లెక్స్లు అవ్వచ్చు, అలాగే ఈ గోల్డ్ షాపులు అవ్వచ్చు, ఈ సంబంధించినవి అన్నీ ఎక్కడ ఖరీదైనటువంటి భవనాలు, సముదాయాలు, కళ్యాణ మండపాలు, వివాహ వేడుకలు, ఇవన్నీ కూడా ఈ రాశికి సంబంధించినవి కాబట్టి వీళ్ళు ఇటువంటి వాటికి అధినేతలుగా ఉంటారు. ముఖ్యంగా సినీ పరిశ్రమకి సంబంధించింది, ఎందుకంటే ఇదే రాశిలో శని ఉచ్చస్థితి పొందడం, ఇదే రాశికి శుక్రుడు అధిపతిగా ఉండడం, ఇదే రాశిలో రవి వీక్ అయి ఉండడం, ఇవన్నీ కూడా ఒక సినిమా రంగంలో అత్యున్నత వంటి స్థాయిలో ఉన్నటువంటి మనకి సినీ పరిశ్రమ స్టార్ట్ అయ్యే దగ్గర నుంచి ఈ రోజు వరకు చూసుకుంటే ఈ రాశి ప్రభావితమైనటువంటి వాళ్ళు ఎక్కువగా సినిమా రంగంలో అగ్ర తారలుగా, అగ్ర నేతలుగా వెలుగొందడం జరుగుతూ ఉంది. అంటే మొత్తం మీద ఈ రంగంలో వారికి సినిమా పరిశ్రమ, సాఫ్ట్వేర్ రంగం, అలాగే ఈ వాయుతత్వం అవడం వల్ల ఈ కమ్యూనికేషన్ సంబంధించిన అన్ని టీవీ, సమాచార శాఖ, విదేశ వ్యవహారాలు ఇవి వీళ్ళకి కలిసి వచ్చే రంగాలు. అలాగే బంగారానికి సంబంధించినటువంటి షోరూములు కానీ ఆ సేల్స్ సంబంధించిన ఎక్కువగా ఉంటాయి. మరీ ముఖ్యంగా ఈ రాశికి సింబల్గా మనకి న్యాయదేవత, ఒక త్రాసు పట్టుకున్నటువంటి న్యాయదేవత సింబల్గా నిర్ణయించడం జరిగింది. ఒక న్యాయదేవత లేకపోయినా ఒక త్రాసుని సింబల్గా పెట్టారు వాళ్ళు వాళ్ళు విజ్ఞతను బట్టి. అంటే ఎక్కువగా ఇది న్యాయదేవత కాబట్టి న్యాయవాదులు, జడ్జెస్ ఎక్కువగా ఉంటారు. అదే మినిస్టర్లుగా అయితే న్యాయశాఖ మంత్రులుగా, లేబర్ మినిస్టర్లుగా, కార్మిక శాఖ మంత్రులుగా ఈ రాశిలో ఎక్కువగా గత జాతకాలు పరిశీలించినప్పుడు మనకి కనబడుతూ ఉంటారు. అంటే ఎక్కువగా ఇది ఉన్నత స్థాయి ఉద్యోగాలు ఎక్కువగా కనబడుతుంటాయి కాబట్టి ఈ విదేశ వ్యవహారాలు, న్యాయశాఖ ఇవి కూడా ఇందులో మనకి బాగా కనబడుతూ ఉంటాయి. ఇంకా మనం ఇది శని ఉచ్చ పొందడం వల్ల ఈ రాశిలో ఉన్న వాళ్ళకి జనాకర్షణ, ప్రజాకర్షణ ఎక్కువగా ఉంటుంది. అంటే వీళ్ళు సాధారణ స్థాయిలో జన్మించి అంచెలంచెలుగా ఉన్నత స్థాయికి ఎదిగే జాతకులు ఈ రాశిలో శని ఉండగా జన్మించిన వాళ్ళు. అంటే ఎక్కువ గ్రహాలు ఈ రాశిని ప్రభావితం చేసినప్పుడు ఈ రాశి బలం అవుతుంది. అలాగే మరి అష్టక వర్గులో, సాముదాయక అష్టక వర్గులో ఎక్కువ బిందువులు ఈ రాశిలో పడడం, అలాగే శని శుక్రుడు ఎక్కువ బిందువులు ఇవ్వడం వల్ల ఈ రాశిలో ఉన్నటువంటి వాళ్ళు ఎక్కువగా ఈ రాజకీయ రంగంలో అంటే ప్రజల యొక్క సహకారంతో, మరి కార్మిక శాఖ నుంచి ప్రజల సహకారంతో చిన్న స్థాయి అట్టడుగు ఓటర్లు ఎన్నుకోవడం వల్ల ఉన్నత స్థాయి ప్రజానాయకులుగా రావడం జరుగుతూ ఉంటుంది. దీనికి మహాత్మా గాంధీ గారు అనుకోవచ్చు, మరి వాజ్పేయి గారు అనుకోవచ్చు, వీళ్ళంతా కూడా ఈ కోవలోనే మరి సాధారణ స్థాయి నుంచి పైకి వచ్చినటువంటి రాజకీయ నాయకులు. అంటే ఇంకొక విశేషం ఏంటంటే ఈ రాశిలో జన్మించిన నాయకులు కానీ నటులు కానీ చిరస్థాయిగా వీళ్ళనేమో వీళ్ళు చనిపోయినా కూడా ఇంకో ఒక 100 సంవత్సరాల దాకా వీళ్ళ కోసం చెప్పుకున్నటువంటి మహోన్నత నాయకులుగా ఈ రాశిలో వారు జన్మిస్తూ ఉంటారు. సో ఇది ఈ విధంగా ఉంటే మరి నక్షత్రాల వారీగా మన వృత్తులు నిర్ణయించినప్పుడు చిత్తా నక్షత్రం 3, 4 పాదాలు. అంటే ఈ చిత్తా నక్షత్రానికి అధిదేవతగా విశ్వకర్మ, అంటే దేవతలకి భవనాలు నిర్మించడం, వాళ్ళకి ఆయుధాలు తయారు చేయడంలో ఈ విశ్వకర్మ గారి వృత్తి.
అందువల్ల వీళ్ళు మంచి ఇంజనీర్లుగా, ముఖ్యంగా interior decoration, interior design, civil engineers, మంచి ప్లానర్సు, అలాగే పెద్ద పెద్ద కట్టడాలు నిర్మించేవాళ్ళు ఈ రాశిలో జన్మిస్తూ ఉంటారు. అలాగే ఆయుధాలు ఇప్పుడు తయారు చేయడం అయితే లేదు, కానీ మరి ఈ యుద్ధానికి సంబంధించినటువంటి రాకెట్లు, ఎయిర్ వాయు సంబంధించినటువంటి ఆయుధాలు కొన్ని కొత్తగా వస్తున్నటువంటి అణుబాంబులు లాంటివి కూడా వీళ్ళ మేధశక్తితో తయారు చేసే అవకాశం ఎక్కువగా ఈ చిత్తా నక్షత్రం వారికి తులారాశిలో ఉండడం జరుగుతూ ఉంటుంది. సో ఏదైనా ఈ కన్స్ట్రక్షన్ రంగం ఇదంతా కూడా వీళ్ళకే చెందుతూ ఉంటుంది. దాని తర్వాత ముఖ్యంగా ఈ స్వాతి నక్షత్రం. ఈ స్వాతి నక్షత్రం అన్నది రాహు దీనికి అధిదేవత. రాహు అంటేనే మాయ, మాయ అంటేనే మనకి ఈ టెలివిజను, సినిమా, సాఫ్ట్వేరు, ఇంటర్నెట్, ఈ సెల్ ఫోన్లు ఇవన్నీ కూడా అంటే ఒక మత్తుని, ఒక మాయని కల్పిస్తూ ఉంటుంది అన్నమాట. ఈ రాహు సంబంధించినటువంటి వస్తువులు ఇప్పుడు ఏదో ఇంటర్నెట్ ఉంది, లేదంటే యూట్యూబ్ ఉంది, లేదంటే ఫేస్బుక్ ఉంది, దానికి ఈ ప్రజలు అలవాటు పడి ఎడిక్ట్ అయిపోతారు, ఒక వ్యసనంలాగా దాన్ని పట్టుకుంటుంటారు అన్నమాట. సో అటువంటి వ్యామోహానికి కూడా ఈ రాహు కారణం అవుతుంటాడు. కాబట్టి మరి స్వాతి నక్షత్రం ఈ రాశిలో ఉండడం వల్లే ఇది అటు సాఫ్ట్వేర్ రంగానికి, అటు సినిమా రంగానికి, అంటే కెమెరా, కంప్యూటరు అంటే లేనిది ఉన్నట్టు సృష్టించడం, ఉన్నది లేనట్టు సృష్టించే మాయాజాలం అంతా కూడా ఇందులోనే ఉంటుంది. సో ఏదైనా ఇది ఒక అద్భుతమైనటువంటి నక్షత్రం కాబట్టి ఈ నక్షత్రం మరి ఈ విధంగా ఈ ఉన్నత స్థాయి ఉద్యోగాలు ఇందులో రావడం జరుగుతూ ఉంటుంది. దాని తర్వాత విశాఖ. ఈ విశాఖ నక్షత్రానికి ఎక్కువగా ఏంటంటే అగ్ని నక్షత్రాధిపతిగా ఉంటూ ఇంద్రాగ్నులు ఇద్దరు అధిపతులు ఉంటారు. అందుకని ఈ రాశిలో జన్మించిన వాళ్ళు ఒక వృత్తిలో జీవితం ప్రారంభించి వేరే వృత్తిలో వీళ్ళు ఎండ్ అవుతూ ఉంటారు. ప్రారంభించిన వృత్తిలో అంటే ఇది మొత్తం తులారాశి అందరికీ కూడా వర్తిస్తుంది. ఒక వృత్తిలో ప్రారంభించి అనూహ్యంగా వేరే వృత్తిలోకి మారిపోతూ ఉంటారు. సో ఈ విధంగా వాళ్ళు రెండు రకాలుగా వృత్తి నిర్వహిస్తూ చివరికి ప్రజాసేవలోకి రావడం కూడా జరుగుతూ ఉంటుంది. సో మరి విశాఖ నక్షత్రం కూడా కామన్గా ఒకే వృత్తిలో ప్రవేశించి వేరే వృత్తిలోకి రావడం, యజ్ఞయాగాలు చేయడంలోను మరి హోమాలు చేయడంలోను దేవతల్ని సంతృప్తిపరిచే సంబంధించినటువంటి విషయాల్లో ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. మరి దీనికి రాశినాథుడు గురువు జూపిటర్ అవటం వల్ల వీళ్ళు ఆధ్యాత్మిక రంగానికి సంబంధించినటువంటి ఎండోమెంట్ డిపార్ట్మెంట్స్లో కూడా ఒక విభాగంలో ఎక్కువగా ఉంటుంటే ఒక ఈ దేవుడికి కూడా ప్రచారం అని మామూలుగా ఇప్పుడు ఈ దేవస్థానాల్లో ఒక ప్రచార శాఖను వేరేగా ఉండడం జరుగుతుంటుంది. వాళ్ళు దేవుని యొక్క మరి అక్కడ ఉన్నటువంటి సౌకర్యాలు అయితేనే, దేశ విదేశాల్లో దాన్ని ప్రచారం చేయడం అయితేనే, ఇటువంటి వాటిలో కూడా ఎక్కువగా మనకి ఇది రావడం జరుగుతూ ఉంటుంది. సో ఏదైనా ఈ తులారాశి వారు ఎక్కడ ఉన్నా, ఏ ప్రాంతంలో కూడా వీళ్ళ మీద అందరి మీద ప్రజల యొక్క దృష్టి పడుతూ ఉంటుంది. వీళ్ళు ఎక్కడ వెళ్ళినా కూడా ఏం చేస్తుంటారు, ఎక్కడున్నారు అనేటువంటి అబ్జర్వేషన్ చేస్తూ ఉంటారు. వీళ్ళు ఒక కారు కొన్నా, ఒక విమానం కొన్నా, ఒక ఏది కొన్నా కూడా వాళ్ళ ఇంట్లో కన్నా ముందు బయట ప్రపంచానికి తెలుస్తూ ఉంటుంది. సో ఈ విధంగా వీళ్ళు ఎక్కువగా ఇతరుల యొక్క ఈర్ష్యకు గురవ్వటం వల్ల, ఇతరుల యొక్క కనుచు దృష్టి ఎక్కువ పడటం వల్ల చాలా వరకు మంచి స్థాయిలో ఉండగా అనూహ్యంగా జీవితంలో బాగా నష్టపోవడం జరుగుతూ ఉంటుంది. అందువల్ల ఏంటంటే వీళ్ళు ఎంత ధనం సంపాదించినా, ఎంత ఉన్న స్థాయిలో ఉన్నా ఒదిగి ఉండడం మంచిది. ఎక్కువ పబ్లిసిటీ లేకుండా నిరాడంబరంగా సింపుల్ లైఫ్ గడిపినప్పుడు మాత్రం వీళ్ళ జీవితం అంతా కూడా స్వచ్ఛంగా ప్రజాసేవలో అయితేనే ఏ రంగంలో అయినా శాశ్వతంగా ఉండే అవకాశం ఉంటుంది. ఏమాత్రం ఆడంబరం ప్రదర్శించినా, గొప్పలేకపోయినా మొత్తం సర్వనాశనమై ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. ఈ రాశివారు నిరంతరం మరి లక్ష్మీ నరసింహస్వామిని పూజించుకోవడం, అలాగే అమ్మవారి కృప కోసం దుర్గా అమ్మవారిని, లక్ష్మీ అమ్మవారిని పూజించుకోవడం వల్ల ఖచ్చితంగా జీవితంలో శాశ్వత చిరస్థాయిగా నిలిచిపోయే అవకాశం ఉంటుంది. స్వస్తి.